మీరు చాలా చోట్ల హనుమంతుని విగ్రహం సింధూరం రంగులో ఉండటం చూసే ఉంటారు. అలా ఎందుకుంటుందో తెలుసా? రావణుడిని చంపిన తర్వాత శ్రీరాముడికి అయోధ్యలో పట్టాభిషేకం అయ్యాక హనుమంతుడు అయోధ్యలోనే ఉంటాడు. ఒకరోజు సీతాదేవి తన నుదుటిన సింధూరం పెట్టుకుంటుండగా చూసిన హనుమంతుడు, తల్లి, ఇది ఎందుకు పెట్టుకుంటున్నావు అని అడుగుతాడు. దానికి సీతాదేవి నవ్వుతూ, అది శ్రీరాముని క్షేమం మరియు ఆయుష్ పెరగడం కొరకు అని జవాబిస్తుంది. అది విన్న వెంటనే హనుమంతుడు అంతఃపురంలో ఉన్న సింధూరంతో తన ఒళ్లంతా పూసుకొని సభలోకి వెళ్లేసరికి అంతా ఏదో భూతాన్ని చూసినట్లు చూసి నవ్వుతారు. చివరికి శ్రీరాముడు కూడా నవ్వుతూ, హనుమాన్ ఏంటిది అని అడుగుతాడు. దానికి హనుమంతుడు అమాయకంగా, ప్రభు, సీతాదేవి నుదుటిన పెట్టుకున్న కొంచెం సింధూరంకే మీ ఆయుష్ పెరిగితే అటువంటిది నా ఒళ్లంతా పూసుకుంటే తమరు అమరుడుగా ఉండిపోతారని ఇలా చేశా అని చెబుతాడు. ఆ మాటలు విన్న శ్రీరాముడు హనుమంతుని స్వామి భక్తికి ప్రశంసుడై, నిన్ను సింధూరంతో పూజించే ఎవరికైనా వాళ్ల కష్టాలు తొలగిపోతాయి మరియు నా శాశ్వత కృపా రక్షణ లభిస్తుంది అని వరమిస్తాడు.